ఇప్పుడు మనం తిరుమల కొండ యొక్క ప్రత్యేకత గురించి అయితే వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కేవలం ఈ వీడియోలో వెంకటేశ్వర స్వామికి సంబంధించి వీడియోలు మాత్రమే రావటం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం తిరుమల కొండ యొక్క పవిత్రత గురించి మనం తెలుసుకుందాము. తిరుమల కొండ ఇది కేవలం ఒక కొండ మాత్రమే కాదు, కలియుగంలో ఒక దేవుడు నివసించిన ప్రాంతం అదే తిరుమల కొండ. దాన్ని గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ కొండ మీద అడుగు పెట్టగానే మనకు మనలో ఉన్న మనస్సుకు ఏదో తెలియని అనుభూతి కలుగుతుందన్నమాట. అదేవిధంగా మనకు పాజిటివ్ ఎనర్జీ కూడా రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే మొట్టమొదటిసారి ఎవరైతే వెళ్తారో అలాంటి వారికి తెలియని అనుభూతి కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా మనం ఘాట్ రోడ్ నుంచి కొండపైకి ఎక్కేటప్పుడు ఆ మూల మలుపులు మనకు చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట. అదేవిధంగా పురాణాల ప్రకారం ఈ తిరుమల కొండను శేషాచలం అని అనేవారు అన్నమాట. అదేవిధంగా ఆదిశేషుడు స్వయంగా ఈ సేవలో కొండ రూపంలో దాల్చాడని నమ్మకం. అదేవిధంగా ఈ కొండల్లో ప్రతి రాయి, ప్రతి చెట్టు, ప్రతి అడుగు పవిత్రమైనదిగా భావిస్తారు. ఆఖరికి కొండపై నివసించే జంతువులు కూడా పవిత్రమైనవి కూడా భావిస్తారు భక్తులు. అదేవిధంగా తిరుమలలో ఎటువంటి మాంసాహారం ఉండదు. అదేవిధంగా మద్యపానం నిషేధం. అదేవిధంగా అశుభ పదాలు మాట్లాడడం కూడా తప్పే. ఎందుకంటే ఇది దేవుని నడిచిన నేల కాబట్టి ఇక్కడ అలాంటి వాటికి చోటు లేదు. అదేవిధంగా ఇంకో అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ కొండ మీద ఎప్పుడు నెగటివ్ ఎనర్జీ ఉండదు, కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిరుమలకు వెళ్ళేటప్పుడు ఒకసారి మీరు చెక్ చేసుకోండి, కొండ కింద ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది మైండ్, అదేవిధంగా కొండపైన ఎక్కేటప్పుడు మన మైండ్ లేదా మన మనసు ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా ఎంతోమంది భారీ భారీ సమస్యలతో వచ్చి ఇక్కడ ఒకసారి గోవిందనామం పగిలితే అతనికి ఉన్న సమస్యలు కానీ టెన్షన్స్ కానీ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అదేవిధంగా తిరుమల కొండపై రాత్రి నిశ్శబ్దం చూస్తే ఏదో అజ్ఞాత శక్తి మనల్ని కాపాడుతున్నట్టు కనిపిస్తుందన్నమాట. అదేవిధంగా అందుకే అక్కడ నిద్రపోయిన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, నిద్ర కూడా చాలా హాయిగా పడుతుంది. అదేవిధంగా ఈ కొండ ఎక్కడం కూడా ఒక తపస్సు లాంటిదే.
ప్రతి అడుగు, ప్రతి ప్రార్థన, ప్రతి శ్వాస ఒక నామస్మరణ. ఎన్ని కష్టాలున్నా తిరుమల కొండ దర్శనం అయ్యాక అంత స్వామి చూసుకుంటాడు అని నమ్మకం పుడుతుంది. అందుకే తిరుమల కొండ కేవలం దర్శన స్థలం కాదు. అదేవిధంగా చివరగా ఒక మాటలో Govinda Govinda అనే ఈ పేరు వినగానే హృదయం ఎందుకు కదిలిపోతుందో అదే తిరుమల కొండ యొక్క పవిత్రత. Thank you, thank you. ఇలాంటివి తిరుమలకు సంబంధించి విశేషాలు, అదేవిధంగా తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. మీరు తప్పకుండా చూడండి. Thank you.